సోదరుడు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు, రూరల్ శాసనసభ్యుడు, ఆయన తలపెట్టినటువంటి 105 శంకుస్థాపనలు ఒకేసారి ఆ కార్యక్రమం దిగ్విజయం కావాలని, అన్ని పనులు పూర్తి చేసి ప్రజలకు అందించాలని, దానికి భగవంతుడానికి శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను రాజకీయంగానూ కోరుకుంటున్నా, మిత్రుడుగాను కోరుకుంటున్నానండి. దాదాపు 80% ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అందించారు కాబట్టి ఆ నిధులన్నీ దాంట్లో ఉన్నాయి కాబట్టి కొన్ని నిధులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా పార్టీలో ఉన్నప్పుడు ఆయన నిధులు కూడా దాంట్లో ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా పూర్తి చేసి ప్రజలకు అందిస్తే మేము అందించిన నిధులు కూడా ప్రజలకు ఉపయోగపడ్డాయని మేమందరం కూడా సంతోషిస్తామండి.